ఒక్కొక్క పేరులో ఉన్న మాధుర్యం ఒక్కొక్క జీవుడి గుండెని తడుతుందని గట్టిగా, వాడు మర్చిపోలేడు. ఇంకా చాలు, ఆ పేరుతో వాడు మోక్షం పొందిపోతాడు. మిగిలిన పేరు అనడని కాదు, ఈ పేరు ఒక మణిపూసలా పెట్టుకుంటాడు, మిగిలినవన్నీ రత్నాలహారంలా పెట్టుకుంటాడు. ఇది మధ్యలో మణిపూసలా పేరుని పెట్టుకుంటాడు. ఈయన ఎప్పుడు శివ హర రుద్ర అంటే నీలకంఠ అని గట్టి గరిచేవట. ఆ అరుపు ఆయనకి ఎప్పుడు నీలకంఠ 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 అని అరవడం, ఎవరితో పలకరించినా కూడా నీలకంఠ అనడంతో ఊళ్ళో వాళ్ళందరూ ఈయనకి నీలకంఠనైనారని పేరు పెట్టారు. ఈయన చక్కగా ఆ చిదంబరం నటరాజుకి ఈ మట్టి సామగ్రి, కుండలు వగేరా సప్లై చేసడం ఈయన యొక్క వృత్తి. ఆయనకి అర్పణ చేసి మాత్రం డబ్బు పుచ్చుకునేవాడు కట్ట, శివార్పణ బుద్ధితో ఇచ్చేవాడు ఆయన. అలాగా ఆలయానికి తీసుకువెళ్ళి ఎప్పుడు ఒక రోజు ఉంటుంది, ఆ రోజుకి వెళ్ళి సమర్పణ చేస్తారు. మళ్ళీ స్వామి దర్శనం చేసుకుని ఆనందంగా రావడం, ఇది ఇతని యొక్క దినచర్య. ఇతని భార్య కూడా చాలా యోగ్యురాలు, ఆమె కూడా ఇతనికి ఎల్లవేళలా సహకరించేది. ఇద్దరు మహాభక్తులు. నూతనంగా వివాహం చేసుకున్నట్టు యువకుడు కాపురం వెలగబెడుతూ కొద్ది మాసములు అవుతున్నది. ఆ సమయంలో ఆయన మళ్ళీ ఇలాగే కుండలు తీసుకువెళ్ళి ఇచ్చి వస్తూ ఉన్నాడు. చిదంబరానికి సమీపంలో వీళ్ళ ఊరు పల్లెటూరు. అక్కడికి వెళ్తూ ఉండగా తోవలో పెద్ద వర్షం పడిందిట. సరే, ఈయన ఈ వర్షం తట్టుకోలేక ఒక ఇంటి యొక్క చూరుని ఆశ్రయించాడు, తడిసిపోకుండా ఉందామని. ఆ అరుగు మీద నిలబడ్డాడు. వర్షం జోరు పెరిగిపోయింది, జల్లు కొడుతుంది, తట్టుకోలేకపోతున్నాడు. ఆ ఇంట్లో ఉన్న ఆవిడ ఎవరో బాటసారి అక్కడ బాధపడుతున్నాడు, ఆశ్రయమిద్దాం అని వెంటనే తలుపు తెరిచి మీరు లోపలికి రండి అని పిలిచినది. ఆ లోపలికి వచ్చాడు. ఆయనకి తుడుచుకోవడానికి వాటికి వేరే పొడి వస్త్రాలు ఇచ్చినది. అవన్నీ మంచి సుగంధబంధురంగా ఉన్నాయట. అవన్నీ చక్కగా తుడుచుకున్నాడు. ఆ తర్వాత వేడి పాలు, ఆహార పదార్థాలు ఇవన్నీ ఇచ్చి ఆమె అతిథి మర్యాద చేసినది. వర్షం తగ్గిన తర్వాత నేను వెళ్ళొస్తానమ్మా, ఇంత సహాయపడ్డారు, మీరెవరు అంటే నేను వేశ్యావృత్తితో జీవిస్తున్నానండి, ఇక్కడికి మీ మహాత్ములు వచ్చారు, కాస్త సేవ చేసుకునే భాగ్యం దొరికింది అంటే మంచిదమ్మా శుభం అన్నాడు. ఆయన వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆవిడ అడిగిందట, మంచి సువాసనలు వస్తున్న వస్త్రాలు, వెళ్ళేటప్పుడు ఈ సెంట్లు ఏమీ లేవు, చిదంబరేశ్వరుడు ఏమైనా పూశాడా అన్నట్టు. ఆయన పూయలేదు, కానీ తోవలో ఇలా వస్తూ ఉంటే వర్షం పడింది, నేను ఒక గుమ్మం దగ్గరికి వెళ్ళాను అంటే ఎవరేమిటి ఆ ఇల్లు అంటే చెప్పాడు వేశ్య గృహం అని. ఏం దాచుకోలేదు, అబద్ధం అనలేదు, అంతే. వెంటనే ఆవిడ పట్టుకుంది, ఓ నా దగ్గర నువ్వు ఇవాళ నోరు జారిపోయావు కానీ తమరికి ఈ అలవాటు కూడా ఉందన్నమాట అన్నదండి. వేశ్యాగృహాలకు వెళుతూ ఉంటారు, ఇవన్నీ కూడా ఇప్పుడు తెలిసాయి. ఇంత ఒక వేశ్య తాకినటువంటి ఈ శరీరాన్ని ఇంక నేను ముట్టుకోను, మీరు నన్ను ముట్టుకుంటే ఒట్టే అన్నదండి. కొంతమంది ఆవేశాలతో నోరు జారుతూ ఉంటారు, కానీ మాటకు చాలా విలువిచ్చేటువంటి దేశం మనది. అందుకే వాక్కు చాలా ప్రధానం కదా. ఒక్క మాట మీద రామాయణం అనే గ్రంథం పుట్టింది మనకి. మాటకంత ప్రాధాన్యం, అందుకే వాక్కు జాగ్రత్తగా చూసుకోవాలి. అగ్ని అండి వాక్కు, అగ్నిర్మేవాచిస్త్రిత, ఏముంది మాటలే కదా అని కొందరు అంటారు.
మాటని చక్కగా వాడుకుంటే అది అగ్ని అయి వరమై అనుగ్రహిస్తుంది, దుర్వినియోగం చేసుకుంటే శాపమై ఇంకోలా బాధ పెడుతుంది. అయితే మొత్తానికి ముట్టుకుంటే ఒట్టే అన్నదండి. వెంటనే నేను కోపం వచ్చింది. ముందు వెనక విచక్షణ లేకుండా నన్ను నువ్వు అనుమానించావు, అవమానించావు. ఎందుకు ఆ మాత్రం నమ్మకం ఉండదా భర్త మీద? వివాహం చేసుకున్న భర్త అబద్ధం ఆడతాడు అని ఎలా అనుకున్నావు నువ్వు? నా మాటలో నీకు నిజాయితీ కనిపించలేదా? నిష్కపటంగా ఉన్నది చెప్తే నువ్వు నా మీద ఎంత నింద వేసావు గనక నేను కూడా ఎప్పుడే నిన్ను ముట్టుకుంటే ఒట్టే అన్నాడు. ఇక్కడ ఇద్దరు మంచి పంతం పట్టారండి. ఒకే ఇంట్లో ఉంటున్నారు. పైగా ఈమె ధార్మికంగా మహాపతివ్రతలాగా అన్ని సహకారాలు చేస్తోందట. చక్కగా సమయానికి వండి పెడుతోంది, భగవదర్చనకు కావలసినవన్నీ ఏర్పాటు చేస్తున్నది. ఈయన మట్టి కుండలు చేస్తున్నప్పుడు ఆ చక్రం తిప్పడంలో కానీ మట్టి కలపడంలో కానీ సహకరిస్తున్నది, అన్నీ చేస్తున్నది. కానీ అతని భర్తగా ఆమె భావించలేదు, ఈయన భార్యగాను స్వీకరించలేదు. వారి ధర్మాలను వాళ్ళు బాధ్యతగా చేసుకుంటూ వెళుతున్నారు. అదొక పెద్ద నాతిగల బ్రహ్మచర్యం అంటారు ఇలాంటివి. ఆ పరిస్థితి ఏర్పడింది. ఇలా చాలా కాలం గడిచిపోయింది. కైంకర్యాలు జరిగిపోతూ ఉన్నాయి. ఆ పరమేశ్వరుడు ఊరుకుంటాడండి? ఎవరైనా సరే తన బిడ్డలు వివాహం చేసుకున్న కాపురం సరిగ్గా జరగట్లేదంటే ఏ తల్లిదండ్రులు భరించగలరు? ఆ తల్లిదండ్రులు కూడా భరించలేరు. వాళ్ళు సత్కర్మలు, చక్కటి ధర్మము లోకంలో ఉండాలని కోరుకునేవారు. అందరికీ వైరాగ్యం చెప్తారనుకున్నారు. ఎవరి ధర్మం వాళ్ళు గృహస్థ ధర్మంలో ఉండవలసిన శోభ దానికి ఉండాలి. అయ్యో ఇలా జరిగిందేమిటి, ఇంకా పరమేశ్వరుడు ఊరుకుంటాడంటే ఒక ప్రారబ్ధం వాళ్ళని ఇంతవరకు తెచ్చింది. కానీ పరమేశ్వరుడు నమ్ముకున్న వాళ్ళని ప్రారబ్ధాన్ని కూడా తిప్పగలడు పరమాత్మ. అది కూడా బాగా గుర్తుపెట్టుకోవాల్సింది. అందుకని ప్రారబ్ధం భగవంతుడు మార్చలేడు అనద్దు. గట్టిగా ఆశ్రయిస్తే తప్పకుండా ఆయన అనుగ్రహిస్తాడు. ఇది దృఢమైన నమ్మకం ఉండాలి. అనేక మార్లు మనం ధూర్జటి గారి పద్యం చెప్పుకున్నాం, స్మరించుకోండి. గ్రహదోషంబులు దుర్నిమిత్తములు నీ కళ్యాణనామమ్ము ప్రత్యహమున్ పేర్కొను ఉత్తమోత్తముల బాధింపగా నోపునే దహనున్ కప్పగజాలునే శలభ సంతానంబు నీ సేవ చేసి హతక్లేశులు కారుగాక జనముల్ శ్రీకాళహస్తీశ్వర అన్నారు ధూర్జటి గారు. శివనామం పలికేవాడిని ఎవరు ఏమీ చేయలేరు. గ్రహదోషంబులు దుర్నిమిత్తములు ఇవేవైనప్పటికీ కూడా కళ్యాణనామం, శివనామమే కళ్యాణనామం, అది పలికేవారిని బాధించలేవుట. ఎలాగో అంటే మిడతల దండు అగ్ని మింగుదామని వస్తే ఏమవుతాయి? అవి బూడిదవుతాయి. అలాగే శివనామ పలికేవాడు ఒక అగ్ని వలె ఉంటాడు. వాడిని మింగుదామని వచ్చినటువంటి గ్రహదోషాలు, దుర్నిమిత్తాలు, ప్రారబ్ధాలు అవి భస్మీపట్లం అవుతాయి. కానీ అతనికి ఏం పర్వాలేదు, శివరక్ష ఉంటుంది, శివ తేజస్సు అతన్ని రక్షిస్తుంది. మనం చేసేటువంటి జపాది అనుష్ఠానాలు కానీ ఆరాధనలు కానీ మనలో ఒక తేజస్సునిస్తాయి. ఆ తేజస్సు కూడా మనకే కనబడదు. కానీ ఆ తేజస్సు వల్ల దుష్టశక్తులు మనకు సోకకుండా అదే కాపాడుకుంటుంది మనల్ని. అది శాంభవ తేజస్సు అంటారు. అది శివారాధన వల్ల కలిగేటువంటి, శివభక్తి వల్ల ఏర్పడే నిర్మలత్వం వల్ల కలిగే తేజస్సు. ఆ తేజస్సు ఎప్పుడు ఉంటుంది. అలాంటి వాడిని కాపాడుకుంటాడు పరమాత్మ. అందుకు ఒకప్పుడు ఒక విచిత్రం జరిగిందిట. పైగా వీళ్ళు కేవలం కుండలు చేసి ఇవ్వడమే కాదు, గృహస్థ ధర్మంలో ప్రధానమైన ధర్మం అతిథి సేవ. ఇది గుర్తుపెట్టుకోండి, గృహస్థ ధర్మంలో ఇది ప్రధానం. అందుకే 5 యజ్ఞాలు చేయని వాడు గృహస్థ పదానికి అర్హుడు కాడు. ఇంట్లో కులదేవతల్ని, ఇష్టదేవతల్ని, వంశదేవతల్ని ఆరాధించాలి, నిత్యదేవతార్చన జరగాలి. ఇది మొదట చేయవలసింది. రెండవది పితృదేవతలను ఆరాధించడం. పూర్వకాలంలో తల్లిదండ్రులు బతుకున్నప్పటికీ కూడా నిత్య పితృతర్పణం ఉండేది. అంటే తండ్రికి పై వరకు కూడా పితృతర్పణం చేయాలి. తాతల్ని వాటిని స్మరించేవారు, తల్లిదండ్రులు క్షేమంగా చూసుకునేవాళ్ళు. తర్వాత వారు మరణించిన తర్వాత వారికి కూడా సుఖం కలగాలి అని చేస్తారు. ఇది పితృపూజ జరగాలి, ఇంట్లో పితృయజ్ఞం జరగాలి. అలాగే ఆ ఇంట్లో మూడవ యజ్ఞం ఏంటంటే ఋషి యజ్ఞం జరగాలి. అంటే మహర్షులు రచించిన గ్రంథాలు ఆ ఇంట్లో అధ్యయనం చేసుకోవాలి, అందులో చెప్పిన ఆచరించే ప్రయత్నం చేయాలి. ఇది మూడవ యజ్ఞం. నాలుగవ యజ్ఞం ఏంటంటే మనుష్య యజ్ఞం. ఆ ఇంటికి అతిథులు అభ్యాగతులు వచ్చి భోజనాలు చేస్తూ వాళ్ళకి కావలసినటువంటి తృప్తిపరచడం జరగాలి. అంతేగాని మేము కేవలం పూజలు అవి చేస్తామంటే అతిథులకు అన్నం పెట్టమంటే ఇల్లు ఇల్లే కాదు, సగమే ఆఫ్. అలాగని మేము వచ్చిన వాళ్ళందరూ భోజనాలు పెడుతుంటామంటే పూజలు చేయమంటే అదే ఆఫే. ఇవన్నీ జరగాలి. మొత్తానికి ఇప్పుడు 4 యజ్ఞాలు చెప్పుకున్నాం. ఇక ఐదవ యజ్ఞం ఏంటంటే తన ఇంటి మీద ఆధారపడినటువంటి ప్రాణికోట్లను కూడా కాపాడడం, చెట్టు చేమ పెంచడం, పశుపక్షాలను పోషించడం, ఇవన్నీ కూడా. ఈ 5 ఏ ఇంట్లో జరుగుతాయో ఆ ఇల్లు గృహం అనిపించుకుంటుంది. మనం సుఖపడ్డానికి ఒక షెల్టర్ కాదు ఇల్లు అంటే, మనం ధర్మం చేయడానికి ఒక స్థానం ఇల్లు అంటే. అప్పుడు మనం గృహస్థులు, గృహిణు ధర్మము. ఇలాంటి గృహస్థాశ్రమాన్ని నిర్వహిస్తే భగవంతుడు చాలా సంతోషిస్తాడు. వీళ్ళు గృహస్థాశ్రమ ధర్మం ఎప్పుడు పాటించేవరట. ఇంటికి వచ్చిన అతిథులకి భోజనాలు పెట్టడం ఇత్యాదుల్ని. అందరూ శివభక్తులు వస్తే ప్రత్యేకంగా వచ్చినవాడు ఎవడైనా శివుడు అనుకోవాలండి. శివభక్తులు వస్తే సాక్షాత్ శివుడు వచ్చాడని అనుకోవాలి. అందుకే ఎవరు శివచిహ్న ధారణ చేసి వచ్చారో వారిని చూస్తే మరీ పరవశంట. శివచిహ్న ధారణ అంటే భస్మధారణ, రుద్రాక్షలు ధరించి ఉన్నటువంటి వారు, పంచాక్షరి జప్పరాయణులు. అటువంటి వారు దొరకడం అరుదు, దొరికితే వారిని విడిచిపెట్టకూడదట. అందుకే భస్మరుద్రాక్ష ధారణ చేసిన వాడిని చూస్తే చాలు దండం పెట్టాలి. అంటే అలా వేసుకుని మోసం చేస్తానో అది నీకు అనవసరం. ఆ చిహ్నములు అక్కడ కనపడ్డాయిగా నమస్కరించు, ఎందుకంటే ఆయన ఏ వేషంలో వచ్చి మోసం చేస్తాడో నీకు తెలియదు. అందుకు ఆయన కానివాడిని కూడా ఆయన అనుకుంటే తప్పులేదు. ప్రతివాడు ఆయన కాడేమో అనుకుంటే అసలు ఆయన వచ్చినా ఆయన కాడేమో అనుకుంటాం, మనం పోల్చలేము. అందుకు జాగ్రత్తగా కనుక ఎవడైనా ప్రతి వాళ్ళలోనూ ఆ పరమాత్మే ఉన్నాడు అని ఒక్క భావన ఉంటే నువ్వు శివభావంతో చేయి, అంతే. ఇక్కడ ఇది శివభావనతో, అది అండర్లైన్ చేసుకోండి. ఇతడు పరమేశ్వరుడు అనే భావంతో చేస్తే ఈశ్వరుడు అందుకుంటాడట. అందుకు వారింటికి ఎప్పుడూ కూడాను వివిధములైనటువంటి శివయాత్రా పరాయణులు యాత్రలకు వెళుతూ వచ్చేవారు. అందులో యాత్రలో ఉండేవారు నియమంగా ఉంటారు కదా. నియమంగా ఉన్న వాళ్ళకి నియమబద్ధమైన భోజనం పెట్టాలి కదా. నియమబద్ధమైన భోజనం పెట్టడానికి గృహస్థు ఉండాలి. అంతేగాని ఎక్కడో కెతకాల్సిన పరిస్థితి యోగ్యులకి రాకూడదండి. అందుకే గృహస్థులు ఎందుకు ఊళ్ళో అంటే ఆ ఊళ్ళోకి వచ్చిన పెద్దవాళ్ళకి సరైన భోజనం పెట్టడానికైనా మంచి గృహస్థు ఉండాలి. అందుకే చెప్తారు, ఒక మహాత్ముడు ఒక ఊరికొచ్చి సరైన భోజనం లేక వెళ్ళిపోయాడు అంటే ఆ పాపం ఊళ్ళోని గృహస్థులందరికీ వస్తుంది. పెద్దవాళ్ళు ఇవన్నీ చెప్తారు. అందుకే గృహస్థు ఎదురు చూస్తున్నాడు సరైన యోగ్యుల కోసం. ఒక మహానుభావుడు వచ్చేటండి, ఆ వచ్చినప్పుడు ఆయన మంచి భోజనం పెట్టారు. వీళ్ళ భక్తి చూసి ఆయన పరవశించేట ముసలాయన, మీ భక్తి చాలా బాగుంది, కానీ నువ్వు దగ్గర రకరకాల కొండలు వగేరాలు చేసి శివుడికి అర్పిస్తూ ఉంటావు, బాగుంది. నా దగ్గర కొండ ఉందయ్యా అన్నట్టు, మట్టి కొండ, అదేదో పాతది నల్లగా ఉంది, ఇది ఏం పట్టుకు తిరుగుతున్నాడు ఆయన, వెర్రివేషాలు. ఈ పాత్ర నా దగ్గరుంది, ఈ పాత్ర పట్టుకు తిరుగుతూ ఉంటే ఈ క్షేత్రాల్లో ఎక్కడ విరిగిపోతుందో అన్న భయం. విరిగిపోతే కొత్తది కొనుక్కోవచ్చు కదా నువ్వు అనొచ్చు, ఇది అలాంటిది కాదు, ఇది దీనికి ఒక చరిత్ర ఉంది, మహిమ ఉంది, ఇది చాలా పవిత్రమైనది, చాలా విలువైనది. కొన్ని వస్తువులు చూస్తే తెలియదు, దాని విలువ చాలా ఉంది, అవన్నీ తర్వాత చెప్తాను. కానీ ఇంత విలువైనది నా ప్రయాణంలో దెబ్బతింటుందేమో, పైగా కొండలు భద్రపరచడంలో నేర్పరితనం నీ దగ్గర ఉంది గనక ఈ పాత్రను నువ్వు భద్రపరచు, తిరిగి నేను వచ్చినప్పుడు తీసుకుంటాను. అసలు ఇంకొక మాట చెప్తాను, ఈ పాత్రే శివలింగం అనుకో, అంత జాగ్రత్తగా చూసుకో అని చెప్పాడు. ఇంకేముంది అని చెప్పి ఆ మహానుభావుడు వెళ్ళిపోయేటప్పుడు శివభక్తులకు చేసే సేవ శివసేవే కదా, ఆ కారణం చేత ఈ పాత్రను ఒక దగ్గర భద్రంగా దాచిపెట్టేట. రోజు పొద్దున స్నానం చేసి వచ్చి ఆ తాను దాచిపెట్టిన చోటులా పెట్టి తెరిచి పాత్రకు దండం పెట్టుకుని వెళ్ళేవాడు. రోజు ఆ పాత్ర జాగ్రత్త ఉందో లేదో చూసుకునేవాడు. ఎందుకంటే తన వస్తువును తాను భద్రపరచుకోవడం కంటే పరవస్తువును మరింత జాగ్రత్తగా చూసుకోవాలి, ఇది ఒక ధర్మం అది. ఎందుకంటే కమిట్మెంట్, అంత జాగ్రత్తగా చూసుకున్నాడు. కొద్ది కాలం ఏందో వచ్చాడండి ముసలైన, భోజన భాజనాలు అన్నయ్యే అన్నయ్యక ఏది నా పాత్ర ఇస్తే వెళ్ళిపోతానన్నట్ట. తెస్తాను స్వామి అన్నాడు. పెట్టిన చోటు దగ్గర పెట్టి తలుపు తెరిచాడు, లేదు పాత్ర. ఇదేమిటి, నిన్న పొద్దున ఇవాళ పొద్దున కూడా చూశాను స్వామి ఉంది, ఇప్పుడు లేదు అన్నాడు. భలే చాలా విలువైంది అని చెప్పానని చెప్పి నొక్కి, నిన్న పొద్దున ఇవాళ పొద్దున కూడా చూశాను స్వామి ఉంది, ఇప్పుడు లేదు అన్నాడు. భలే చాలా విలువైంది అని చెప్పానని చెప్పి నొక్కేశావా, తెలుస్తూనే ఉంది, మోసం చేసావు, దొంగవు నువ్వు, నాకు ఆ పాత్ర ఇవ్వు అన్నట్టు. బాబు ఆ పాత్ర రోజు చూడడం వల్ల దాని ఆకారం బాగా గుర్తుంది, ఎలా పోయిందో నాకు తెలియదు, కానీ అలాంటి పాత్ర నీ కూడా చేసిస్తాను అన్నాడు. ఇదిగో మోసం తెలిసిపోయింది. అది విలువైనది కనుక నువ్వు దాన్ని వంచనతో ఎక్కడ దాచిపెట్టడమో అమ్మి పెట్టడమో వాడుకోవడమో ఏదో చేసావు, నాకు మాత్రం పాత్ర ఇవ్వాల్సిందే అన్నాడు. లేనిది ఎలా ఇవ్వగలనయ్యా, నేను ఒట్లు పెడుతున్నాను చూడు అని చాలా చెప్పాడు. నీ ఒట్లు గిట్లు జంతానాయి, నాకు ఆ పాత్ర ఇవ్వన్నాడు. గోల పెట్టి రోడ్డు మీదకి వచ్చాడు. ఇదిగో మీ ఊళ్ళో నీలకంఠనైనారని పేరు పెట్టుకుని తిరుగుతున్నాడు పచ్చి మోసగాడు, గుర్తుపెట్టుకోండి, అందరికి టామ్ టామ్. వీడు నా పాత్ర దాచిపెట్టాడు అరుగు ఊళ్ళో వాళ్ళందరూ వచ్చారు. చిచి అలాంటి ఆయన కాదు అతను, మా తెలుసు చరిత్ర, కొంచెం వెతుకుతాడు ఉండు, తొందరపడక, ఎక్కడైనా పెట్టాడేమో అని. వెతికైనా ఇల్లంతా దొరకలేదని చెప్పాడు ఈయన. నాకు న్యాయం జరగాలంతే అన్నాడు. ఇక్కడ ఏం న్యాయం చేస్తారు? పంచాయతీ, ఊరి పెద్ద వచ్చేట, మేము ఈయన మాట నమ్ముతాం, కానీ నీకు ఆ పాత్ర ఇవ్వాలన్నది నమ్ముతాం, ఏం చేస్తే నువ్వు నమ్ముతావో చెప్పన్నట్టండి ఊళ్ళో వాళ్ళు. ఆఖరికి అన్నాడు, నేను నమ్మాలంటే వీడు ఒట్టి పెట్టాలన్నాడు. ఇక్కడ ఎవరి మీద ఒట్టి పెట్టాలి అంటే వాళ్ళ పిల్లల మీద పెట్టమన్నాడు. పిల్లలు లేరు వాళ్ళకి.
సరే అయితే ఒక్కో పని చేయి, వాడి పెళ్ళం మీద ఒట్టు పెట్టమన్నాడు, ముట్టుకోడు. అప్పుడు బయటపడింది ఊళ్ళో వాళ్ళకి నియమం. అయితే నాకు ఎలా కుదురుతుంది అటువంటప్పుడు? వీళ్ళు ఒకరి మీద ఒకరు చట్టాపట్టాలు వేసుకుని ఒట్టు పెడితే నేను ఒప్పుకుంటాను అన్నట్టండి. ఏం పట్టుపట్టాడో అసలు, ముట్టుకోమని ఒట్టు పెట్టేశారు వాళ్ళు ముందు, ఇప్పుడు ఏమంటావు అన్నారు. ఇది ఒకటే ఊళ్ళో వాళ్ళకి అప్పుడు తెలిసి వచ్చింది ఆ విషయం. ఇంతవరకు అది గుట్టు, సీక్రెట్ ఆఫ్ ఫ్యామిలీ, ఇప్పుడు బయటపడిపోయింది. ఇలాగుందటా అని ఒక్కొక్కరు లోన్ నొక్కుంటున్నారు. చూసారు, ఇంటిగట్టు రట్టు చేశాడు వచ్చి ముసలాయన. ఆఖరికి సరే వీళ్ళు ముట్టుకోపోవడాలు ఒట్లు నాకు తెలియదు, కానీ నాకు మాత్రం వీళ్ళిద్దరు కలిసి ఒట్టు పెట్టాల్సిందే అని. ఇదేమిటయ్యా, మాకు నియమం ఉంది, ఒట్టు పెట్టుకున్నావు అన్నా నువ్వు అది అతిక్రమించమంటున్నావు, ఒక ఒట్టు కోసం ఇంకో ఒట్టు వదిలేస్తే ఈ ఒట్టుకు విలువే ఉంటుంది అన్నాడు. ఇంకెక్కడ అంటే ఈ ఒట్టు దీనికోసం వదిలేస్తే ఈ ఒట్టు మరుగు దానికోసం వదిలేస్తాం కదా, కానీ ఒట్టు అంటే ఒట్టే. బాగుంది, ఇంత గట్టి సత్యప్రతిజ్ఞలు గనక మీ ఒట్టుని నమ్మాలి గనక మరో ఒట్టు నేను చెప్తాను, మీకు ఇబ్బంది ఉండదు, నాకు ఇబ్బంది ఉండదు. ఇది చిదంబరం నటరాజు దగ్గర ఒక శివగంగా తీర్థం అని ఒక అత్యద్భుతమైన కొలను ఉంటుందండి. సాక్షాత్ అమ్మవారు గంగాదేవి అక్కడికి వచ్చింది, చిదంబరేశ్వరుడి దగ్గర ఉంది. ఆ శివగంగా తీర్థంలో వీళ్ళిద్దరూ మునిగి ఒక కర్ర తీసుకుని మునిగి అందులోంచి లేచి ఆ కర్ర ఒక కొన ఈయన ఒక కొన ఆవిడ పట్టుకుని, మాకు ఆ పాత్ర నిజంగా ఏమైందో తెలియదు, ఒట్టు పెడుతున్నాం అని అంటే అప్పుడు అది నటరాజు మీద అంటే అప్పుడు నేను ఒప్పుకుంటాను అన్నాడు. సరే ఊర్లో వాళ్ళందరూ వీళ్ళు సరే అలాగైతే ఒట్టు పెడతాం అన్నారు. ముట్టుకోవడం కాదు కదా, కర్ర పట్టుకోవడమే. సరే వీళ్ళందరూ వెళ్ళారు, ఊరంతా పెద్ద జాతరలో వెళ్ళారు అక్కడికి. ఈ ముసలాయన కర్ర పట్టుకుని నిలబడ్డాడు అక్కడ, ఏం పెడతారో చూద్దామని. వీళ్ళు చక్కగా మునిగి ఆ కర్ర పట్టుకుని లేచేటప్పటికల్లా ఇప్పటికి వాళ్ళకి ఒట్టి పెట్టుకుని కొన్ని పదుల సంవత్సరాలు జరిగి ముసలివాళ్ళు అయిపోయారండి పాపం. కానీ మునిగి లేచి వచ్చేటప్పటికల్లా ఆ పెళ్ళైనప్పుడున్న నిత్య నూతన యవ్వనం వాళ్ళకి వచ్చేసింది. ఆ ఎదురుగా ముసలాయన కోసం చూస్తే ముసలాయన లేట మహాకాంతి పుంజంలో పార్వతీ పరమేశ్వరులు ఉభయులు దర్శనమిచ్చారు. అప్పుడు అన్నాడు, సుఖంగా బతకండర్రా, హాయిగా కలిసి కాపురం చేయండి, చక్కటి సంతానాన్ని కనండి, నిరంతరం నా నామంతో నా సేవతో మీరు ఆనందించి తర్వాత కుటుంబంతో సహా నాలో మిమ్మల్ని ఐక్యం చేసుకుంటాను అని అభయం ఇచ్చాడండి. ఇలా నీలకంఠ నయనార్ని కాపాడినటువంటి నీలకంఠుడికి నమస్కారం చేసుకుందాం. ఆయన స్వామి దయ చూడండి, ఇహము పరము ఎలా అనుసంధానం చేస్తాడు. ఎందుకంటే దాంపత్య ధర్మంలో ఉన్న గొప్పతనం మహానుభావుడికి తెలుసు. దంపతులు అనేటువంటి ధర్మం చాలా గట్టిది. నిజానికి ఎంత అపనింద జరిగినా, ఎంత అవమానం జరిగినా వాళ్ళ దగ్గర ఉన్న గొప్ప లక్షణం ఏమిటంటే భారతీయ వైవాహిక దాంపత్య ధర్మాన్ని ఎంత గౌరవించారంటే విడిపోలేదు. అది గుర్తుపెట్టుకోవాల్సింది. అది దాంపత్య ధర్మం యొక్క గొప్పతనం. అపనమ్మకం ఉన్నా ఎన్ని ఉన్నప్పటికీ కూడా దాంపత్యం అనేది ఇద్దరు కలిసి బ్రతకడానికి తీసుకునే లైసెన్స్ కాదు, ఇద్దరూ కలిసి పాటించవలసిన ధర్మం అది, గృహస్థ ధర్మం, గృహస్థ ఆశ్రమం. అందుకే భారతదేశంలో పెళ్లి అనేది యజ్ఞజీవనం కోసం చేసుకునే సంస్కారం, అంతేగాని ఇద్దరు కలిసి పిల్లల్ని కానీ ఎంజాయ్ చేయడానికి చేసుకునే అగ్రిమెంట్ కాదు పెళ్ళి అంటే, గుర్తుపెట్టుకోండి.
ఈ రహస్యం పరమాత్మకి తెలుసు, ఎందుకంటే ఆది దంపతులు వాళ్ళు. అందుకే భారతీయులకి దంపతి ధర్మానికి ఆదర్శం ఎవరయ్యా అంటే ఉమామహేశ్వరాభ్యాం నమః, ఆది దంపతులు. అందుకే నమ్మితి నామ నమ్మున సనాతనులైన ఉమామహేశులన్ మిమ్ము పురాణ దంపతుల మేలి భజింతు గదమ్మ, మేటి పెద్దమ్మ దయాంబురాశివి కదమ్మ, హరిన్ పతిజేయుమమ్మ నిన్ను నమ్మిన వారికన్నిటికీ నాశము లేదు కదమ్మ ఈశ్వరీ అని మహాలక్ష్మి స్వరూపిణి రుక్మిణమ్మ వీళ్ళిద్దరినే దండం పెట్టుకుందే. సనాతనులైన ఉమామహేశులన్ మిమ్ము పురాణ దంపతుల అని వారు ఉభయులకి నమస్కారం చేసుకుంది ఎవరు? లక్ష్మీ స్వరూపిణైన అమ్మ రుక్మిణీదేవి. అందుకు ఉమామహేశ్వరులు, లక్ష్మీనారాయణులు, వాణి హిరణ్యగర్భులు, శచీ పురంధరులు, సీతారామచంద్రులు, రుక్మిణీ కృష్ణులు, వీరు అందరూ కూడా దాంపత్య ధర్మం మనకి తెలియజేస్తున్న దేవతా స్వరూపాలు. అందుకే భారతీయులకి దాంపత్య ధర్మం, దాంపత్య సంస్కారం, వివాహ సంస్కారం అనేది దేవతల నుండి లభించిన దివ్య సంస్కారం. అంతేగాని అందుకే దాని వెనకాల సంప్రదాయం, ఒక పరంపర, ఒక కుటుంబం, దాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇదయ్యా వివాహం, ఇదయ్యా దాంపత్య ధర్మం, ఇదయ్యా కుటుంబంతో ఆ పిల్లలకు ఉన్న అటాచ్మెంట్, అనుబంధం. అది తెంచుకుంటే తెగేది కాదు, అనుకుంటే తెచ్చుకునేది కాదు, ఉన్నది అది. ఆ ఉన్నటువంటి పరంపరాగతమైన దాంపత్య ధర్మాన్ని నిలుపుకో అనే భావం చిన్నప్పటి నుంచి పిల్లలకి మనం జాగ్రత్త కలగజేస్తే ధైర్యంగా ఉండొచ్చు. పరమేశ్వరుడు సంతోషించింది ఏంటంటే, ఇంత భక్తిలో ధర్మాన్ని తప్పకుండా వాళ్ళు గృహస్థ ధర్మాన్ని పాటిస్తూ మాట కట్టుబడి నిగ్రహంగా ఉంటూ ఉన్న తీరు ఒక తపస్సు కాదా? అందుకే ధర్మం ముందు చేదుగా అనిపించవచ్చు, కానీ దాని ఫలం చాలా మధురంగా ఉంటుంది. ఎత్త దగ్గరే విషమివ పరిణామే అమృతోపమం తత్సుఖం సాత్వికం ప్రోక్తం ఆత్మబుద్ధి ప్రకాశకం అన్నారు కదా ఎవరు? కృష్ణ పరమాత్మ. అదయ్యా ముందు విషంలో ఉన్న పరిణామంలో అమృతం, అది ధర్మం యొక్క స్వరూపం. ఆ దాంపత్య ధర్మానికి సంతోషించి ఆ దాంపత్య ధర్మపు మాధుర్యం తెలిసిన పరమేశ్వరుడు ఆ ఆది దంపతులు ఇద్దరూ కూడా అనుగ్రహించారు. అందుకే ఆది దంపతుల స్మరణ ఇంత విశేషంగా చెప్పబడుతున్నది. ఎందుకంటే దాంపత్య ధర్మం కానీ కుటుంబం కానీ ఎలా ఉండాలి అని చెప్పే దేవుళ్ళు మనకి మొత్తం పురాణాలు వేదాలు వెతికితే వీయనొక్కడే కనపడతాడు, ఇంకెవడూ లేదు. అంటాం Shivudu అంటే సన్యాసుల దేవుడు, బైరాగి అని, కానీ ఆయనకున్న సంసారం ఎవడికి లేదు. లేకపోతే చక్కటి భార్య, మంచి పిల్లలు, పిడుగులు లాంటి పిల్లలు ఇద్దరు ఎవరికున్నారండి? ఆయనకే ఉన్నారు. మంచి పిడుగులు లాంటి పిల్లలు ఇద్దరు, మంచి కుటుంబం, పైగా సమర్థులు. నాన్నను కష్టపడినవారు తెలుసా? మీరు వెళ్ళి దండం పెట్టండి Shivuడిని, ఎందుకు మా నాన్న కష్టపడితే నీకేం కావాలి మేము చూస్తూ ఉంటారు. అసలు ముందు ఆయన ఉన్నాడు పెద్ద ఆయన, ఆయన చక్కబెట్టేస్తాడు ముప్పాతిక భాగం. మనం చెడిపోకుండా ముందుకు నడిపించడానికి పెద్ద వారియర్ ఉన్నాడు పక్కనే, సుబ్రహ్మణ్య స్వామి దేవసేన అని ఆయన ఉన్నాడు అక్కడ. ఇక ఈవిడ నా దాకా రాక్కర్లేదు, నా పేరు అనుకుంటే చాలు సర్వమంగళ, అన్ని మంగళములే అన్నది. ఇన్ని ఇచ్చి ఈయన గారు ఏం చేస్తారండి అక్కడ ఊరికనే. అయితే వీళ్ళు అంటారు ఏంటంటే ఆయన అక్కడ ఉంటేనే మేము అందరం పనిచేస్తాం, అందుకే ఆయన ఉండాలండి, ఆయన ఉంటే చాలు, ఆయన కేవలం సత్తు ఉండడమే ఆయన పని. ఆయన అంటూ ఉంటే ఇవన్నీ చేసేస్తాడు, వీళ్ళందరూ చేయగలరు. అందుకే Shivudu ఉంటే వీళ్ళందరూ చక్కబెట్టేస్తారు.
మరి ఎంత చక్కటి కుటుంబం, అండదండ ఉంటే తన భక్తుల్ని చక్కగా బతకమనే చెప్తాడు ఆయన. అందుకే శివభక్తులకి ఇహము పరము పరమార్థము అన్నీ ఇస్తాడట ఆయన. ఇంకేం కావాలండి? అందుకు గృహస్థుల దేవుడు ఇతనే. ఇంకా బైరాగుల దేవుడు చెప్పనే అక్కర్లేదు, బూడిద పూసుకుని తిరగమంటే వాళ్ళ గట్లు తిరుగుతాడు ఈయనే. ఏది కావాలండి, ఏ వేషం ఎవడికి ఏ మార్గంలో కావాలంటే ఆ మార్గంలో ఈయనే పెద్ద లార్డు లీడరు. ఏం చేస్తాం అందరికీ. అందుకే అన్ని సద్ధర్మాలకి ఆది దేవుడు ఇతడే. గృహస్థ ధర్మానికి, సన్యాస ధర్మానికి, బ్రహ్మచర్య ధర్మానికి అన్నిటికీ ఇతడే. అలాగే సర్వవర్ణాలకి ఆది దేవుడు ఇతడే. వేటగాళ్ల రూపంలోనే తిరుగుతాడు, జాలల రూపంలో తిరుగుతాడు. నమ పుంజిష్టేభ్యో నిషాదేభ్యశ్చవో నమః, జాలల రూపంలో ఉన్న పరమేశ్వరుడు అన్నారు. అంతేకాదు, జంధ్యం వేసుకుని బ్రాహ్మణ పక్కన కూర్చోమంటే అక్కడ కూర్చుంటాడు. నమ పుష్టాయ ఉపవీతినే క్షత్రాణాంపతే నమః. మంచి రాజులా బయలుదేరి యుద్ధం చేయమన్నా బయలుదేరిపోతాడు కత్తి పట్టుకుని. అందుకే క్షత్రాణాంపతే నమః ఎన్ని చెప్తూ ఉన్నారు. సేనానిభ్యశ్చవో నమో నమః, రథిభ్యో రథపతేభ్యశ్చవో నమో నమః. ఇవన్నీ కూడా మంచి సైనికుడికి. వాణిజాయ వైశ్యుడు అయినే. అందుకే అన్ని వర్ణాలు ఈశ్వర స్వరూపాలే, అన్ని వర్ణాలకి నాయకుడు పరమేశ్వరుడే. ఏ ఎక్కువ తక్కువలు చూడొద్దు, ఎవరిని తక్కువ చేసినా ఈశ్వరుని తక్కువ చేసినట్లే. ఇంత కమ్యూనిజం, ఇంత సోషలిజం బోధించినటువంటి శివధర్మానికి నమస్కారం చేసుకుంటూ తర్వాత కథలో ప్రవేశిద్దాం. నీలకంఠనైనా అనుగ్రహించినటువంటి భక్తుడు భగవంతుడు ఎందరెందరిని ఎలా కాపాడుతున్నాడో చూడండి. అంతేకాదు, అమ్మలు ఎంతమంది ఉన్నారు శివభక్తులు. అందులో పసిపిల్లలు ఉన్నారండి. గొడగూచని పసిపిల్లుంది, అనేక మంది. అందులో మరొక అమ్మ ఉన్నదిటండి, శాల్మలీవనము. పురాణాల్లో దీని పేరు శాల్మలీవనం. ఇప్పటి భాషలో చెప్పాలంటే కారైక్కాల్ అని అంటారు. కారైక్కాల్ అని మనకి తమిళనాడులో పాండిచ్చేరికి దగ్గరగా ఉన్నటువంటిది. అక్కడ ఒక మంచి వ్యాపారవేత్త ఉండేవాడు, సంపన్నుడైన వైశ్యుడు. ఆయన పేరు ధనదత్తుడు. ఆ ధనదత్తుడికి ఒక కుమార్తె కలిగినది, పునీతవతి. పేరు ఎంత బాగుందో చూడండి, పునీతవతి. ఆమె సంస్కారం ఏమిటో, బాల్యం నుంచి శివభక్తి సంపన్నురాలు ఆవిడ. ఆ భక్తి వల్ల ఆమెకి ధర్మము, ధర్మం వల్ల భక్తి వృద్ధి చెందేట. చక్కటి మాట ఇక్కడ చూడండి, ధర్మము భక్తి పరస్పరం కలిసి ఉంటాయి. మనం భక్తి కలుగుతుంటే ధర్మాలు వస్తుంటాయట, ధర్మం పెరుగుతున్న కొద్దీ భక్తి పెరిగిపోతూ ఉంటుందట. అందుకే మనం అల్లరి చిల్లరగా తిరిగినా ఒక్కసారి భగవంతుడి వైపు మనసు తిప్పితే చెడిపోయే అవకాశం లేదు. ఏ పురాణములు ఎంత వెతికినా శ్రీపతి దాసులు చెడరన్నడును అన్నాడు అన్నమాచార్య. చెడరండి భక్తుడు.